అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఈ ప్రకృతిలో ఉన్న ఒక అద్భుతమైన మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ మొక్కని మనం ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకుంటే దాదాపుగా వెయ్యి రకాల జబ్బులకి ఇది అద్భుత ఔషధంలా పనిచేస్తుంది. అలాగే ఈ యొక్క మొక్కని మనం గనక ఆహారంలాగా ఔషధంలాగా తీసుకున్నట్లయితే, ఆహారం కానీ ఔషధంలా కానీ అది ఎలా కూడా చెప్తాను, తీసుకున్నట్లయితే శరీరం అంతా కూడా ఉక్కులా మారుతుంది. రాయిలాగా చాలా బలంగా శరీరం అయితే దృఢంగా మారుతుంది. ఇది స్త్రీ పురుషులు ఇద్దరు తీసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లల కానుంచి సుమారుగా ఒక పది ఏళ్ల వయసు వారి నుంచి వృద్ధాప్యంలో ఉన్న వృద్ధు దాకా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మొక్కను తీసుకోవచ్చు. ఇది ఎక్కడ పట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. చాలా అద్భుతమైన శక్తివంతమైన ఔషధ మొక్క. అలాగే దీన్ని ఆహారంలో కూడా తీసుకుంటారు. అది ఎట్లాగో మీకైతే నేను చెప్తాను. మరి ఈ ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. మనం వాటిని వెతికి మరి వాటి యొక్క ఉపయోగాలు తెలుసుకున్నట్లయితే దాదాపుగా మనకు వచ్చే రోగాలు ఏమైతే ఉన్నాయో, తల వెంట్రుక నుంచి కాలి గొట్టు దాకా మనకు వచ్చే రోగాలు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల రోగాలకి ఔషధం అనేది మనం వైద్యుల దగ్గరికి వెళ్లకుండా, వైద్యశాలను సందర్శించకుండానే మనకి ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల ద్వారా అద్భుతంగా ఈ ఔషధం అయితే మనకు లభిస్తుంది. అంటే హాస్పిటల్కి వెళ్లకుండా, డాక్టర్లను కలవకుండానే ఎన్నో రకాల జబ్బుల్ని మనమే తగ్గించుకోవచ్చు. అంటే మనమే ఒక డాక్టర్. ఇప్పుడు ఆ మొక్క ఏంటి, అది ఎలా ఉంటుందో మీకైతే నేను ఈ యొక్క వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే దీని యొక్క ఉపయోగాలు కూడా మీకు చూపిస్తాను. రండి ఒకసారి ఒకసారి దీన్ని చూడండి. మీరు ఒకసారి మొక్కని బాగా పరిశీలించండి. ఎందువల్లంటే మొక్కలను పోలిన మొక్కలు, అలాగే చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. తీగలు, ఆకులు, అలాగే మీరు ఒకసారి బాగా గమనించండి. దీనికి ఉన్న కాయలు ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూసినట్లయితే ఇది మీకు తెలిసే ఉంటుంది. కాస్త వర్షం పడగానే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ పెట్టినా ఇది కనిపిస్తూనే ఉంటుంది. దాదాపుగా ఈ యొక్క చెట్టు లేని ప్రదేశం అంటూ ఏది ఉండదు. అంటే ఈ చెట్టు లేని ప్రదేశం కానీ, ఈ ఊరు లేని ప్రదేశం కానీ దాదాపుగా ఏది ఉండదు. ఒకసారి మీరు ఈ కాయలు కూడా చూడండి, ఎంత అద్భుతంగా ఉంటాయో. ఈ కాయలను కూడా చూడండి మీరు. ఈ చెట్టు నిండా ఈ కాయలు ఉంటాయి. అలాగే పువ్వులు చూడండి, ఈ పువ్వులు ఇలా ఉంటాయి. అలాగే ఒకసారి మీరు వీటి యొక్క ఆకులను మీరు చూడండి. ఆకులు చాలా చాలా మృదువుగా ఉంటాయి. మనం పట్టుకోగానే చాలా జారిపోయేలాగా మృదువుగా ఉంటాయి. చూసారా? దీనినే దువ్వెన చెట్టు అంటారు. దీన్ని దువ్వెన చెట్టు అంటారు. ఎందువల్ల అంటే ఆ చిన్నప్పుడు పిల్లలు ఎవరైతే ఆడుకునే పిల్లలు ఉన్నారో, ఇప్పుడు మీరు చూసిన ఆ కాయల్ని ఆ తలపైన దువ్వుకునేవాళ్ళు. దీన్నే దువ్వెన చెట్టు అంటారు. అలాగే దీన్నే అతిబల చెట్టు అంటారు.
ఎందువల్ల అన్నారు అంటే ఇది కనుక మనం ఉపయోగించుకుంటే, దీన్ని తీసుకుంటే మనకు బలం అయితే బాగా వస్తుంది. అందుకే దీన్ని అతిగా బలం వస్తుంది కాబట్టి అతి బల చెట్టు అన్నారు. అలాగే దీన్నే గాంధారి చెట్టు అంటారు. గాంధారి చెట్టు అని ఎందువల్ల అంటే మహాభారతం సమయంలో గాంధారి తల్లి అంటే గాంధారి అమ్మవారు అక్కడ దుర్యోధనుడికి అంటే దుర్యోధనుడు తల్లి అయిన గాంధారి ఆ దుర్యోధనుడి యొక్క శరీరం దృఢంగా బలంగా ఉండాలి అని చెప్పి ఈ యొక్క చెట్టు యొక్క ఆకుల యొక్క రసాన్ని ఆ యొక్క దేహానికి పూసింది. కాబట్టి దుర్యోధనుడు చాలా బలంగా ఉన్నాడు, అతని యొక్క శరీరం అనేది చాలా దృఢంగా ఉక్కులా ఉంది అని కూడా మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి గాంధారి చెట్టు అని అన్నారు. దీన్నే గౌరవం చెట్టు అన్నారు. ఎందువల్లంటే ఈ యొక్క చెట్టు యొక్క పూలు లేత పసుపు వర్ణంలో ఉంటాయి. ఇవి చూడటానికి చాలా చాలా బాగుంటాయి. మరి ఈ పూలని గౌరమ్మ తల్లి యొక్క పూజలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి వీటిని గౌరమ్మ చెట్టు అన్నారు. అలాగే అతిబల దువ్వెన చెట్టు, అలాగే ముద్ర బెండ అని కూడా అంటారు. ముద్ర బెండ, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. కానీ ఏ ప్రాంతంతో పిలిచినా కూడా దీన్ని ఆయుర్వేద భాషలో అతి బల చెట్టుగానే చెప్తూ ఉంటారు. అయితే దీని యొక్క ఉపయోగాలు ఇప్పుడు మీకు చెప్తాను. దీని యొక్క ఉపయోగాల ద్వారా చాలా బలం అయితే వస్తుంది. దీని యొక్క ఆకులు కానివ్వండి, అలాగే బెరడు కానివ్వండి, అలాగే పువ్వులు కానివ్వండి, కాయలు కానివ్వండి, వేరు కానివ్వండి, అన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొదటగా మనం దీని యొక్క ఆకులు ఉపయోగాలు తెలుసుకుందాం. దీని యొక్క ఆకులు చూడండి ఎంత మృదువుగా ఉన్నాయో. ఈ యొక్క ఆకులు ఒక మూడు గుప్పెళ్ళు ఆకులు తీసుకోవాలి. మూడు గుప్పెళ్ళు ఆకులు తీసుకొని వీటిని నీడలో ఆరబెట్టాలి. నీడలో, ఎండలో మరి దీని యొక్క ఔషధ గుణాలు హరించుకుపోయే అవకాశం ఉంది కాబట్టి వీటిని నీడలో ఆరబెట్టాలి. నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. బాగా దంచి రోట్లో వేసి. మరి ఈ పొడికి కూడా పొరపాటున కూడా మిక్సీ వాడకూడదు. ఎందువల్లంటే మిక్సీలో ఉన్న వేడికి దీనిలో ఉన్న ఔషధోపయోగములు కూడా అంతరించిపోయే అవకాశం అయితే ఉంది కాబట్టి దీన్ని రోట్లో వేసే కొంచెం ఆలస్యమైనా సరే దంచాలి. పైగా రోట్లో వేసి దంచడం ద్వారా ఈ యొక్క పౌడర్ కూడా, పొడికి కూడా మంచి రుచి అయితే వస్తుంది. దీని యొక్క పొడిని బాగా దంచి ఒక స్పూన్గా తీసుకొని దీనిని గోరువెచ్చని గ్లాసు నీళ్ళలో కానీ, లేదంటే ఆవు యొక్క పాలతో కానీ, ఆవు యొక్క పాలు ఏదైతే ఉన్నాయో ఒక గ్లాసు పాలల్లో దీని యొక్క పొడి వేసుకొని రాత్రి సమయాల్లో ఆ ఉదయం కొంచెం, రాత్రి కొంచెం, అంటే ఉదయం ఒక గ్లాసు, రాత్రి ఒక గ్లాసు, ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను, దీన్ని ఈ విధంగా తీసుకుంటూ ఉండాలి. ఇలా ఎవరైతే తీసుకుంటారో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం ద్వారా వారికి మంచి బలమైతే కలుగుతుంది. బలం కలగటమే కాకుండా ముఖం యొక్క వర్చస్సు మారుతుంది. అంటే ముఖం మీద నలుపు మచ్చలున్నా, లేదంటే శరీరం పైన నలుపు వర్ణంలో మచ్చలున్నా అవన్నీ కూడా విరిగి ముఖ వర్చస్సు ఏదైతే మారి బంగారు వర్ణంలోకి శరీరం అయితే మారుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. ఇంకా కాళ్ళు నొప్పులు ఏమైతే ఉన్నాయో కాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. దీని పేరే అతిబల కాబట్టి అధికంగా బలం వస్తుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అంటారు. ఈ వ్యాధి నిరోధక శక్తి కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. పూర్వకాలంలో దీన్ని కొత్తగా పెళ్ళైన దంపతులకి ఖచ్చితంగా పదహారు రోజుల పాటు ఒక స్పూన్ స్పూన్ చొప్పున ఆవు పాలలో దీన్ని తా తినిపించేవాళ్ళు. ఆవు పాలలో కలిపి ఆ తినిపించడం లేదంటే తాగిపించడం చేసేవాళ్ళు. ఈ రకంగా దీన్ని చేసుకోవడం ద్వారా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీని యొక్క బెరడు, ఈ బెరడు కూడా సేమ్ ఇదే పద్ధతిగా దీన్ని మన బెరడుని తీసుకొని మొత్తం తాట ఒలిచేసి, తాట అంటారు దీన్ని, పట్ట అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పట్టను తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి సేమ్ ఇదే పద్ధతిలో ఆవు పాలలో దీన్ని వేసుకొని తినాలి. ఆవు పాలు మాత్రమే. ఇలా ఒక గ్లాస్ ఆవు పాలలో ఒక పట్ట పొడిని వేసుకొని ఒక స్పూన్ పొడిని ఉదయం సాయంత్రం, లేదంటే అవకాశం ఉంటే మూడు పూటలు కూడా తీసుకోవచ్చు. కొంతమంది దీన్ని ఇష్టంగా తింటూ ఉంటారు కాబట్టి మూడు పూటలు కూడా తీసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక దీని యొక్క వేరు, దీని యొక్క వేరుని తీసుకొని దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక కాటన్ వస్త్రంతో తుడిచి దీన్ని దోరగా వేయించి పొడి కొట్టుకొని ఈ పొడిని ఆవు పాలల్లో లేదంటే ఆవు నెయ్యిలో లేదంటే తేనెలో కలిపి తీసుకోవాలి. ఏదైనా సరే స్పూన్ మాత్రమే. ఆవు పాలైతే గ్లాస్ ఆవు పాలలో దీని యొక్క వేరు పొడి స్పూన్ తీసుకోవాలి. లేదంటే ఒక స్పూన్ తేనెలో ఒక స్పూన్ పొడి కలిపి తీసుకోవాలి. లేదంటే ఒక స్పూను ఈ యొక్క వేరు యొక్క పొడిలో ఒక స్పూను మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి దీన్ని కలిపి తీసుకోవాలి. ఈ రకంగా తీసుకున్నా కూడా చాలా మంచి బలం అయితే కలుగుతుంది. ఇంకా దీని యొక్క ఆకు రసం, ఈ యొక్క ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి రసం అయితే తీసుకోవాలి. ఈ రసాన్ని ఒక కప్పు మోతాదుగా ఇందులో కొంచెం పటికి బెల్లం వేసుకొని దీన్ని ఎవరైతే తింటారో వారి యొక్క దేహం అనేది, శరీరం అనేది చాలా ఉక్కుగా మారుతుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క రసంలో, దీని యొక్క ఆకుల యొక్క రసంలో కొంచెం తేనె కానీ పటికి బెల్లం కానీ ఏదైనా రుచి కోసం మాత్రమే, లేదంటే అలాగే తాగే వాళ్ళంటే తాగొచ్చు, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇంకా దీని యొక్క పూలు, ఈ పూలు మంచి శ్రేష్టమైనవి అని చెప్పొచ్చు. ఈ చెట్టు భాగం సమూలం అంతా కూడా మనకి ఆయుర్వేదంగా పని మందుగా పనిచేస్తున్నప్పటికీ ఈ పూలు ఎక్కువగా పనిచేస్తాయి. ఎలా అంటే ఈ పూల యొక్క కషాయం, అంటే ఈ పూలు మూడు గుప్పెళ్ళుగా తీసుకొని ఈ అతిబాల చెట్టు యొక్క పూలు ఒక గ్లాసు నీళ్ళలో వేసి దీన్ని బాగా వేడి చేయాలి. ఎంతగా అంటే గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. దీన్నే కషాయం అంటారు. ఇప్పుడు వడగట్టుకొని ఈ వచ్చిన కషాయంలో తేనె కానీ పటికి బెల్లం కానీ లేదంటే తాటి బెల్లం కానీ పంచదార మినహాయించి దీన్ని కనుక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరానికి మంచి బలం కలుగుతుంది. అలాగే శరీరం యొక్క నొప్పులు తగ్గుతాయి. అలాగే ఎముకలకు కూడా చాలా బలం ఉంటుంది. కొంతమంది పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు అనుకోకుండా ప్రమాదాలు జరిగి ఎముకలు చిట్లుతూ ఉంటాయి, లేదంటే ఎముకలు విరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ విరిగిన ఎముకలు త్వరగా కట్టుకోవాలి, అలాగే చిట్లిన ఎముక త్వరగా కట్టుకోవాలి అంటే ఈ పూల యొక్క కషాయాన్ని టీ కాఫీ లాగా ప్రతిరోజు తాపిచ్చేవాళ్ళు. ఇలా తాగడం ద్వారా ఏమవుతుందంటే ఆ ఎముకలు త్వరగా కట్టుకుంటాయి. ఇంకా చెప్పాలంటే ఈ పూల యొక్క పొడిని గనక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు ఆకుల యొక్క పొడి ఏ మాదిరిగా తీసుకున్నామో అదే మాదిరిగా పూల యొక్క పొడిని ఆవు నెయ్యితో కలిపి తీసుకోవచ్చు, లేదంటే పూల యొక్క గుజ్జుని మనం తీసుకోవచ్చు, లేదంటే ఈ పూలని ఆవు నెయ్యిలో దోరగా వేయించి తీసుకోవచ్చు. ఇలా ఏ మాదిరిగా అయినా సరే ఏదో రకంగా కషాయంలో కానీ, పొడిలో కానీ, ఆవు నెయ్యిలో కానీ ఈ అతిబల చెట్టు యొక్క పువ్వులు తీసుకున్నట్లయితే శరీరం ఒక మంచి కాంతివంతంగా ఉంటుంది. వాత నొప్పులు, అలాగే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్ సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ చెట్టుని ఈ నిలువెల్ల అంటే ఏదో ఒక భాగాన్ని, ఆకులు కానీ, కాండం కానీ, దానిపైన ఉన్న పట్ట కానీ, వేరు కానీ, పువ్వులు కానీ ఏదో రకంగా తీసుకోండి. మీరైతే దీర్ఘాయువుగా ఉంటారని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నాను. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి.